ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం బెలూన్ సహాయంతో ఎమోషన్స్ ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి ఇంటెలిజెంట్ కోషెంట్ ఐక్యూతో పాటు ఎమోషనల్ కోషెంట్ ఈక్యూ కూడా ఉండాలి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చిన్న చిన్న విషయాలకే కోపం తెచ్చుకుంటున్నారు. తల్లిదండ్రులు కూడా పిల్లలకి అడగకుండానే అన్నీ ఇచ్చేస్తున్నారు. దాంతో వాళ్ళకి ఆనందం ఎలా ఉంటుందో తెలియడం లేదు, లేదా ఆనందం విపరీతంగా ఉంటుంది. సో బెలూన్ సహాయంతో ఎమోషన్స్ ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలుసుకుందాం. నేను గాలితో నింపాను. ఇది చాలా తేలికగా ఉంది. ఈ బెలూన్ని మనము అనుకుంటే మనం ఆనందంగా ఉన్నప్పుడు ఈ బెలూన్ ఎంత తేలిగ్గా ఉందో మనం కూడా అంతే తేలిగ్గా ఉంటాం. చూడండి, ఒక్కసారిగా వదిలేస్తే ఆ బెలూన్ అటు గుద్దుకుని ఇటు గుద్దుకుని పడిపోతుంది. అలాగే మనకి కోపం వచ్చినప్పుడు కూడా అవుట్బర్స్ట్ అయిపోతే మనం ఏం మాట్లాడుతున్నాము, ఎలా రియాక్ట్ అవుతున్నాము, ఎందుకు మాట్లాడుతున్నామో కూడా మనకు తెలియదు. స్వామి చెప్తారు కదా, మనం ఒక్కసారి కోపం తెచ్చుకుంటే మూడు నెలల పాటు మనం తీసుకున్న ఆహారం వల్ల వచ్చిన ఎనర్జీ అంతా వృధా అవుతుందట. అందుకే స్వామి మనకి కొన్ని టెక్నిక్స్ కూడా చెప్తారు. కోపం వచ్చినప్పుడు ఒకటి నుంచి పది వరకు అంకెలు లెక్క పెట్టడం, మంచినీళ్ళు తాగడం వంటి వాటిని చేస్తూ యాంగర్ మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ బెలూన్లో గాలి మెల్లగా తీసేస్తుంటే ప్లెజెంట్గా అక్కడే ఉండిపోయింది. అలా మనం కూడా మన కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మరో విషయం, ఈ బెలూన్ని నేను పూర్తిగా నీటితో నింపాను. చూడండి ఎంత భారంగా ఉందో. అలాగే మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, బాధలో ఉన్నప్పుడు మనం కూడా చాలా భారంగా ఉంటాం. ఏ పని మీద ఫోకస్ చేయలేం. మన ఎదురుగా మనకి ఎంత ఇష్టమైనది ఉన్నా కూడా మనం ఎంజాయ్ చేయలేం. మరి మనం ఆ బాధను తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? స్వామి చెప్తారు, మనం మన సమస్యల్ని ఎవరికి చెప్పి విసిగించకూడదు అని చెప్పి. అలాగే ఇతరులతో మన ఇంట్లో విషయాలు చెప్పినప్పుడు వాళ్ళు మనల్ని చులకనగా చూస్తారు. ఇప్పుడు ఈ బెలూన్లో నీటిని ఒక గ్లాసులో పోసేస్తే తేలికైపోతుంది. అలాగే మనం కూడా మన బాధల్ని, మన సమస్యల్ని మన మిత్రుడు, మన స్నేహితుడు స్వామే కాబట్టి ఆయనకే చెప్పుకోవాలి. అందుకే మనం స్వామిని సర్వభయ నివారణే నమః, సర్వబాధ హరాయ నమః అని కొలుస్తాం కదా. కాబట్టి స్వామి మన కష్టాలు, మన బాధలు, మన సమస్యలు అన్నీ ఆయనే తీరుస్తారనే విశ్వాసాన్ని మనం పెంచుకోవాలి.
జై సాయిరామ్.